అల్లు అర్జున్ హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇటీవల పుష్ప సినిమాకి సంబంధించి రిలీజ్ అయినటువంటి నేపథ్యంలో ఈ పుష్ప సినిమాకి సంబంధించి సంధ్యా థియేటర్లో బెనిఫిట్ షో వేశారు. ఆ బెనిఫిట్ షోకి సంబంధించి ఫ్యాన్స్తో పాటు అల్లు అర్జున్ కూడా సినిమా చూడాలని చెప్పేసి ప్రయత్నించారు. ఇదే నేపథ్యంలో అల్లు అర్జున్, హీరోయిన్ అలాగే కొంతమంది ప్రొడ్యూసర్లు అందరూ కలిసి కూడా ఈ సినిమా కోసం అని చెప్పేసి సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళారు. అయితే అల్లు అర్జున్ వస్తున్నారని చెప్పేసి సమాచారం తెలుసుకున్నటువంటి అభిమానులు ఎక్కువగా పోటెత్తడంతో సంధ్యా థియేటర్ దగ్గర కొంత గందరగోళం ఏర్పడింది. ఆ నేపథ్యంలోనే అక్కడ కొంత తొక్కిసలాట జరగడంతో ఒక మహిళ అయితే మృతి చెందినటువంటి సంగతి కూడా మనకు తెలిసింది. అయితే ఇదే అంశానికి సంబంధించి అల్లు అర్జున్ పైన పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేసుకుంటూ వచ్చారు పోలీసులు. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి అల్లు అర్జున్ కావచ్చు, అలాగే పుష్ప సినిమాకి సంబంధించినటువంటి ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, అలాగే ప్రొడ్యూసర్లు కావచ్చు కూడా క్లారిటీ ఇస్తూ వచ్చారు. ఈ యొక్క మృతికి సంబంధించి దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి ఇటు డైరెక్టర్ సుకుమార్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు చెప్పినప్పటికీ కూడా పోలీసులకు సంబంధించిన కేసులు కావచ్చు, అలాగే కొంతమంది సామాజికవేత్తలు కూడా అల్లు అర్జున్కి సంబంధించి కేసులు కూడా నమోదు చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ ఇష్యూకి సంబంధించి అల్లు అర్జున్ పైన కేసులు నమోదంతో ఆయన్ని కూడా ఈరోజు ఉదయం పన్నెండు గంటలకు పోలీసులు అరెస్ట్ చేశారు. జూబ్లీ హిల్స్లోని అల్లు అర్జున్ నివాసానికి వెళ్ళి పోలీసులు అల్లు అర్జున్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత ఆయన్ని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి కూడా తరలిస్తున్నట్టు అర్థమవుతుంది. వైద్య పరీక్షల తర్వాత ఆయన్ని పోలీసుల రిమాండ్కి కూడా ఇవ్వబోతున్నట్టు అర్థమవుతుంది. ఇక ఈ అల్లు అర్జున్కి సంబంధించి గతంలో ఎన్నికల సమయం నుంచి ఇప్పటివరకు అల్లు అర్జున్కి సంబంధించిన అంశం మీద ఒక చర్చ అయితే జరుగుతూ వస్తుంది. ఈ ఇష్యూకి సంబంధించి గత కొంతకాలంగా రాజకీయ రంగు పులుముకున్నటువంటి నేపథ్యంలో రాజకీయంగా కూడా ఇటీవల పుష్ప సినిమాకు సంబంధించి ఒక గందరగోళ పరిస్థితులు అయితే లేవనెత్తినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే పుష్ప సినిమాకి సంబంధించి గతంలో ఏదైతే ఎన్నికల సమయంలో రాజకీయంగా ఆయన వైసీపీకి సపోర్ట్ చేశారని చెప్పి చెప్పడము, ఆ తర్వాత పుష్ప సినిమాకి వైసీపీ నేతలందరూ కూడా మద్దతు తెలపడము, ఆ సినిమాని సూపర్ హిట్ చేయడంలో పుష్పకు సంబంధించి వైసీపీ ఒక క్రియాశీలకంగా కూడా వ్యవహరించిందనే చెప్పొచ్చు. అయితే తాజాగా అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించి అందరూ కూడా ఖండిస్తూ వస్తున్నారు. గతంలో కూడా ఎంతోమంది రాజకీయ నేతలకు సంబంధించి కావచ్చు, రాజకీయ నాయకులకు సంబంధించి కావచ్చు, అలాగే ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు కావచ్చు, వీళ్ళందరూ కూడా సమావేశాలు సభలు పెట్టినటువంటి నేపథ్యంలో ఎక్కడా కూడా అప్పుడు కూడా తొక్కిసలాటలు జరిగాయి, అప్పుడు కూడా జరిగాయి, కానీ ఎక్కడా కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు ఎందుకు అల్లు అర్జున్ని ఈ వ్యవహారంలోనే అరెస్ట్ చేస్తున్నారంటూ కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఆ వైసీపీ నేత అయినటువంటి అంబటి రాంబాబు కూడా దీని మీద ట్వీట్ చేస్తూ వచ్చారు. ఆయన కూడా అల్లు అర్జున్ అరెస్ట్ని ఖండిస్తూ వచ్చారు. కావాలని చెప్పేసి కక్షపూరితంగా రాజకీయాలు ఉంచి రాజకీయ నేతల ప్రమేయం వల్ల అల్లు అర్జున్ అరెస్ట్ చేశారంటూ కూడా ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తూ వచ్చారు. దాంతోపాటు కొంతమంది వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, అల్లు అర్జున్ అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తూ వస్తున్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ని కూడా ఖండిస్తూ వస్తున్నారు. అయితే ఇది ఏదైతే పుష్ప సినిమాకి దగ్గర వరకు ఉన్నటువంటి వివాదం కాస్త ఇప్పుడు అల్లు అర్జున్ రాజకీయానికి సంబంధించినటువంటి అల్లు అర్జున్ అరెస్ట్తో రాజకీయ రంగు పులుముకున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనికి సపోర్ట్గా వైసీపీకి సంబంధించిన శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, సోషల్ మీడియాలో కూడా